ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో గ్రామం మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి సెప్టెంబర్ 8వ తారీఖు వరకు కూడా ఉన్న ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మన యొక్క ఛానల్ తరపున ఆల్ the best తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా టీచింగ్ ఫీల్డ్ని ఇష్టంగా ప్రేమించే వారికి కూడా మన యొక్క ఛానల్ తరపున happy teachers day. Okay, so ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే చాలామంది కూడా సెప్టెంబర్ 1వ తారీఖున జరిగిన ఈ యొక్క కేటగిరీ 1 పోస్టులకి డిసప్పాయింట్ అయితే అయిన విషయం తెలిసిందే. సో ఎగ్జామ్ పేపర్ని చాలా టఫ్గా రావడంతో చాలామందికి హోప్స్ అనేవి వెళ్ళిపోయాయి. సో మన యొక్క ఛానల్ ద్వారా కూడా ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఉంటాయో వాటిని చదివితే ఖచ్చితంగా మనకు మంచి స్కోర్ అనేది సాధించేందుకు అవకాశం అయితే ఉంటుందని చెప్పి మనం కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. బట్ అంటే అంచనాలు మొత్తం తారుమారైపోయాయి. సో ఏ ఇన్స్టిట్యూట్ చూసుకున్నా స్టేట్లో వారందరూ కూడా మ్యాక్సిమం వాటిని ప్రమోట్ చేశారు. ఖచ్చితంగా మార్క్స్ అనేవి వస్తాయనే ఉద్దేశంతో చేశారు తప్ప వేరే ఒపీనియన్ అయితే కాదు. ఎందుకంటే ఆ యొక్క టాపిక్స్లోనే అవే ఇంపార్టెంట్, అంతకన్నా వేరే ఇంపార్టెంట్ అయితే కాదనుకున్నాం. బట్ ఏంటంటే ఎగ్జామ్ పేపర్లు చూడంగానే అందరి యొక్క మతిపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అన్నీ కూడా అన్ఇంపార్టెంటే, పెద్దగా మనం చర్చించుకోవాల్సిన అవసరం లేదు వాటి గురించి. ఆ యొక్క టాపిక్స్ నుంచే మనకు రావడం జరిగింది. అందువల్ల అందరూ కూడా డిసప్పాయింట్ అయితే అయ్యారు. బట్ ఏంటంటే చూడండి, ఎగ్జామ్ అయిన తర్వాత మనకు ఏదైతే కీ అయితే రిలీజ్ అవ్వడం జరిగిందో ఆ యొక్క కీస్లో కొన్ని మిస్టేక్స్ అయితే ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వీడియో చూడండి, 5-6 మార్కులు కలిచేస్తాయని చెప్పి వీడియోస్ అనేవి తెగ ప్రమోట్ అనేది చేస్తున్నారు. ఓకే, అనవసరమైన చెత్తను అయితే అక్కడ పెట్టడం జరుగుతుంది. నిమిషం 2 నిమిషాలు దానికి 5-6 నిమిషాలు, 7-8 నిమిషాలు, 10-12 నిమిషాలు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా సర్వేస్ అంట. సో సర్వేస్ యూట్యూబ్లో సర్వేస్ చేసి ఆ యొక్క సర్వే ద్వారా శ్రీకాకుళంకి 30 మార్కులు వచ్చేస్తే జాబ్ వచ్చేస్తుంది, 40 మార్కులు వచ్చేస్తే సరిపోతుంది. లేదంటే మీరు మీ క్యాస్ట్ ఏంటి, మీ యొక్క కేటగిరీకి సంబంధించి 40 మార్కులు, 50 మార్కులు, 60 మార్కులు వచ్చేస్తే జాబ్ వచ్చేస్తుంది. ఇలాంటి చాలా రూమర్స్ క్రియేట్ అనేది చేసి మీ యొక్క కొంతమందికి ఆశలు పెంచుతున్నారు, మరి కొంతమందికి అయితే ఆశలు కూడా తగ్గించడం జరుగుతుంది. ఇలా కట్ ఆఫ్ అంట. సో ఇంకా ఫైనల్కి కూడా రిలీజ్ అవ్వలేదు, ఎంతమంది పాస్ అయ్యారో కూడా సమాచారం తెలియదు. వెంటనే కట్ ఆఫ్ కట్ ఆఫ్ అని చెప్పి ఆ తెగ వీడియోస్ అనేవి ప్రమోట్ అనేది చేస్తున్నారు. ఒకసారి ఆలోచించాలి, మీరు చేస్తున్న వీడియోస్ అనేవి ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీ యొక్క మనసాక్షిని మీరు అడుక్కోవాలి. తప్పకుండా మీకు తెలుస్తుంది మీరు చేస్తుంది ఎందుకోసం అనేది. ఆ యొక్క వీడియోస్ని మీరు పట్టించుకోవద్దు. నా యొక్క వ్యూవర్స్ అయితే నేను ఇది చెప్తా. సో అందుకని నేను కూడా వీడియోస్ అనేవి ప్రమోట్ అనేది చేయట్లేదు. ఇటువంటి కట్ ఆఫ్ గురించి అయితే నేను ఎప్పుడో చెప్పా ఒక విషయం గురించి. ఎందుకంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేవి ఎంత, ఏ కేటగిరీకి ఎంత ఉన్నాయని చెప్పి నేను చాలా 2 మంత్స్ అనుకుంటా బ్యాక్ నేను వీడియో అయితే ప్రమోట్ చేశాను. ఆ యొక్క వీడియోలో మీకు చాలా క్లారిటీ చెప్పేసా. సో ఇటువంటి కట్ ఆఫ్ అనే సమాచారాన్ని అప్పుడే మీకు ప్రమోట్ అనేది చేయను అని చెప్పి. సో చాలామంది కూడా ఇంకా ఇదే కట్ ఆఫ్, ఇదే కట్ ఆఫ్, ఇదే కట్ ఆఫ్ అని చెప్పి నా 5-6 మార్కులు కూడా కలుస్తాయని చెప్పి తెగ వీడియోస్ అని ప్రమోట్ అనేది చేస్తున్నారు. రీసెంట్గా ఇప్పుడే ఒక యూట్యూబ్ ఛానల్ వీడియో అయితే చూసాను. సో ఎన్ని మార్క్స్ అనేవి మీకు ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించి మ్యాక్సిమం కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి, కీస్లో నిజంగా మిస్టేక్స్ అయితే ఉన్నాయా అనే సమాచారానికి సంబంధించి వీడియో అయితే మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ అనేది చేశాను. దయచేసి ఆ యొక్క వీడియో చూసినట్లయితే మీకు నిజంగా ఇన్ని మార్కులు కలుస్తాయనే దాని మీద చాలా స్పష్టమైన అవగాహన అయితే రావడం జరుగుతుంది. ఓకే, సో వేరే వాళ్ళని తప్పట్టడం నా ఉద్దేశం కాదు, బట్ ఏంటంటే మీ వల్ల చాలామంది కూడా డిసప్పాయింట్ అయితే అవుతున్నారు, చాలా టెన్షన్స్ పెట్టేసుకుంటున్నారు. రేపు వారికి ఏమైనా సరే అయినా సరే మీరే బాధ్యత వహించాలి. ఆ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. సో ఛానల్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వీడియోస్ అనేది ప్రమోట్ అనేది చేయొద్దు. ఓకే, సో ఈ విధంగా మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నా. ఖచ్చితంగా కొంచెం టైం అనేది వెయిటింగ్ అనేది చేయండి. ఎగ్జామ్స్ అయిన తర్వాత ఖచ్చితంగా వీటికి సంబంధించి ఖచ్చితంగా డీటెయిల్గా మనం పూర్తిగా ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే చేద్దాం. కట్ ఆఫ్ గురించి అప్పుడే మీరు ఆలోచించొద్దు, ఎందుకంటే హెవీ కాంపిటీషన్ ఉంది. అంతేకాకుండా క్వాలిఫై అయిన వారు నా యొక్క అంచనా ప్రకారం అయితే మ్యాక్సిమం ఏదైతే మనకు క్వాలిఫై స్కోర్ అయితే ఉందో ఆ యొక్క అభ్యర్థికి సంబంధించి మ్యాక్సిమం జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ నేను హామీ అయితే ఇవ్వను, ఎందుకంటే చాలామంది కూడా ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 సంబంధించి ఎవరైతే అభ్యర్థులు మనకు లాంగ్ టైం కోచింగ్ అయితే తీసుకుంటున్నారో మనకు ఆల్రెడీ మొన్నే కదా జరిగాయి, ఆగస్ట్ మంత్ ఎండింగ్లోనే కదా జరిగాయి అవి కూడా ఎగ్జామ్స్ అనేవి. సో ఎవరైతే అభ్యర్థులు అప్పుడు గ్రూప్స్లో ప్రిపేర్ అయ్యారో వారు ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్లో మంచి స్కోర్ అనేది సాధించేందుకు అవకాశం అయితే ఉందని కూడా మనకు తెలుస్తుంది. అలాంటప్పుడు జస్ట్ క్వాలిఫై మార్క్ దాటేస్తే జాబ్ వచ్చేస్తుంది అని చెప్పి అనుకోవడం కూడా కొంచెం మాట అనేది అంత బాగోదు. అందువల్ల ఏంటంటే కొంచెం వెయిటింగ్ అనేది చేద్దాం, తప్పకుండా జాబ్స్ అనేవి వస్తాయి. బట్ ఏంటంటే మనం ఎక్కువగా నెగిటివ్ని ప్రమోట్ అనేది చేయకూడదు. నేను ఫైనల్ కీ కోసం వెయిటింగ్ చేస్తున్నా. ఫైనల్ కీ అయిన తర్వాత కొంచెం రిజల్ట్కి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే తప్పకుండా కటాఫ్ గురించి వీడియో అయితే చేస్తాను. అప్పటి వరకు వీడియో అయితే చేయను. ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఓకే, సెప్టెంబర్ 8వ తారీఖు వరకు కూడా ఎవరైతే ఎగ్జామ్స్ అనేవి చదువుతున్నారో బాగా చదవండి, తప్పకుండా మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ సంబంధించి మంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి. సెప్టెంబర్ 1వ తారీఖు ఎగ్జామ్కి అయితే ఈ నవరత్నాలు కానీ ఇవేం పడకపోవచ్చు. బట్ ఏంటంటే ఆ తర్వాత జరుగుతున్న ప్రతి ఎగ్జామ్లో కూడా ఈ టాపిక్స్ అన్నీ కూడా మీకు ఆల్రెడీ ఇంపార్టెంట్ అని చెప్పిన అంశాల మీద వస్తున్నాయి కాబట్టి అభ్యర్థుల యొక్క విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక ఎగ్జామ్లో రాకపోయినప్పటికీ కూడా మిగతా ఎగ్జామ్స్లో వాటికి సంబంధించిన ప్రశ్నలు అయితే వస్తున్నాయి కాబట్టి అందరు అభ్యర్థులు కూడా ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి, పర్వాలేదు. ఓకే, టెన్షన్ అయితే వద్దు, తప్పకుండా ఈ యొక్క జాబ్ సాధించేందుకు మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. అతి త్వరలో డిఎస్సికి సంబంధించి కూడా మనకు నోటిఫికేషన్పై ముఖ్యమైన సమాచారం అయితే రాబోతుంది. ఓకే, సో డిఎస్సికి కూడా ఎవరైనా సరే అభ్యర్థులు ఉంటే ముందుగా టెట్కి ప్రిపేర్ అవ్వండి, తర్వాత మనం డిఎస్సికి సంబంధించి గోల్ అని పెట్టుకుందాం. తప్పకుండా నా యొక్క సపోర్ట్ అయితే ఉంటుంది. Okay, thank you, thanks for watching this video.